నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి లలితా శ్రీపతి గారు రచించిన అత్తగారే దిగివస్తే అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ సుమతి అంతర్జాల మాసపత్రికలో జూన్ 2024లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మా, అందరూ వచ్చి పిండాలకు నమస్కారం చేసుకోండి. జానకమ్మ గారి ఆత్మ శాంతిస్తుంది. అయ్యా రామకృష్ణ గారు, మీరు కొద్దిగా పక్కకు కూర్చోండి. బ్రహ్మగారు చెప్పగానే జానకి కొడుకు రామకృష్ణ లేచి పక్కగా నించున్నాడు. కోడలు రజని, మనవడు శ్రీకాంత్, అతని భార్య ప్రీతి, వాళ్ళ పిల్లాడు రిషి అందరూ వచ్చి నమస్కారం చేసుకున్నారు. అప్పుడే 10 ఏళ్ళయింది అత్తయ్య గారు వెళ్ళిపోయి. పాపం మనవడు పెళ్లి చూడాలని కలవరించింది. ఎంత సంతోషపడేదో ఇప్పుడు ముని మనవణ్ణి చూస్తే. కళ్ళ నీళ్లు పెట్టుకుంది రజని. రామకృష్ణ కూడా బాధగా ముఖం పెట్టాడు. అందరి భోజనాలు అయ్యాక ప్రీతి అత్తగారితో, అత్తయ్య, పాతకాలంలో అత్తగారులు సతాయించేవారు కదా, అమ్మమ్మ గారు అలా లేరా? 10 ఏళ్ల తర్వాత కూడా ఆవిడ్ని తలుచుకుని బాధపడుతున్నారంటే మీకు ఆవిడంటే ఇష్టం అన్నమాట అంది. ఆవిడికి కొంచెం చాదస్తం ఎక్కువ అన్నమాట నిజమే, కానీ ఆవిడ మంచిది ప్రీతి. ఆ చాదస్తం తట్టుకోలేక అందరూ విసుక్కునేవారు అంది రజని. అందరి భోజనాలు అయ్యాక ఇల్లంతా సర్ది నడుము వాల్చిన రజనికి అత్తగారు గుర్తుకొచ్చారు. రజని వాళ్ళ నాన్నగారు కేంద్ర ప్రభుత్వంలో పెద్ద ఆఫీసర్. తాతగారు కూడా తహసీల్దారు చేసేవారు. ఇంట్లో ఎప్పుడూ నౌకర్లు, అన్ని పనులకి మనుషులు ఉండేవారు. వారానికి ఒకసారైనా ఎవరో ఒకరు భోజనాలకు రావటం జరిగేది. ఆ ఆఫీసర్లకే కాక వాళ్లతో వచ్చిన డ్రైవర్లకి బంట్రోతులకి సుష్టుగా భోజనాలు పెట్టేవారు తల్లి, నాయనమ్మ. వీళ్ళకి మరీ డైనింగ్ టేబుల్ కాకపోయినా వరండాలో కుర్చీలు వేసి చిన్న టేబుల్ పెట్టి అవే వంటలతో భోజనాలు పెట్టేవాళ్ళు. ఇంట్లో వచ్చిన వాళ్ళ కులం గురించి కానీ పద్ధతుల గురించి కానీ ఎప్పుడూ ఎటువంటి చర్చ జరిగేది కాదు. రజని మామగారు వీళ్ళకి దూరపు బంధువులు. రామకృష్ణ ప్రభుత్వంలో చేరటమే పెద్ద ఆఫీసర్గా చేరాడు. మొదట్లోనే మంచి స్థాయిలో చేరినవాడు ముందు ముందు ఇంకా మంచి పదవికి వెళ్తాడని రజని తండ్రి రామకృష్ణ సంబంధం నిశ్చయించాడు. అత్తవారింటికి వచ్చిన కొత్తల్లో రజనికి అంతా కొత్తగా ఉండేది. అత్తగారి తండ్రి పెద్ద వేద పండితుడు, నిప్పులు కడిగే వంశం. ఆ పద్ధతులు మొత్తం కాకపోయినా అత్తగారికి కొన్ని వచ్చాయి. పనమ్మాయిని వంటింట్లోకి రానిచ్చేది కాదు. మడితోనే వంటలు, పూజ అయ్యాక కానీ భోజనం పెట్టేది కాదు.
సగం రోజులు మగవాళ్లు బయట తినటమే అయ్యేది. రజని చీర మాత్రమే కట్టాలి. డ్రెస్ వేసుకోవటం, నైటీ వేసుకోవడం పనికిరాదు. అత్తమామలతో కలిసి కూర్చుని భోజనం చేయకూడదు. మామగారి ముందు కూర్చోకూడదు. ఇలా రకరకాల ఆంక్షలుండేవి. రామకృష్ణకి ఇండియా మొత్తంలో ట్రాన్స్ఫర్లు ఉండటంతో రజని కొంత బతికిపోయింది. తన ఇంట్లో ఉన్నప్పుడు తన ఇష్ట ప్రకారమే ఉండి అత్తగారింట్లో ఉన్న 4 రోజులు ముళ్ల మీద గడిపి వెళ్ళేది. మామగారు రిటైర్ అయ్యాక కూడా వాళ్ల ఊర్లోనే ఉండేవారు. రామకృష్ణ ఒక్కడే సంతానం కావడంతో అత్తగారు వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక ప్రతి నెల వెళ్ళి చూడాల్సి వచ్చేది. కొన్నాళ్లకు మామగారు పోయారు. అత్తగారు ఆ ఇల్లు వదలను అంటే రామకృష్ణ సొంత ఊరికి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు. తప్పనిసరి రజని అత్తగారింటికి చేరింది. అప్పటికే వీళ్ళ అబ్బాయి శ్రీకాంత్ చదువు కోసం ముంబైలో ఉన్నాడు. పెద్ద వయసు వచ్చాక అత్తగారికి కొంచెం చేదస్తం తగ్గిందేమో అనుకుంది రజని. కానీ కేసు రివర్స్ అయిందని వచ్చాక కానీ తెలియలేదు. పొద్దున్న 4ంటికి లేచి చన్నీటి స్నానము, పూజ. పూజ అయ్యాక కానీ కాఫీ తాగేది కాదు. వారానికి 6 రోజులు ఏదో వంకతో ఉపవాసం. రజని కూడా 4ంటికే లేవాలి. చన్నీళ్ల స్నానం చేసి ఆవిడకి తినాల్సినవి మడి కట్టుకుని చేయాలి. పూజకన్నీ తయారు చేయాలి. రజనికి కూడా వయసు పెరిగింది. అలవాటు లేని వ్యవహారం. రోజు చన్నీళ్ల స్నానం, తడి బట్టలతో వంట చేసి ఎప్పుడు జలుబు తలనొప్పి ఉండేవి. రామకృష్ణ చెప్పినా వినేది కాదు జానకి. నీ పెళ్ళాం కష్టపడుతోంది అంటే మీరు వేరే వెళ్ళండి, నేనుంటాను అనేది. పనమ్మాయిని లోపలికి రానిచ్చేది కాదు. ఆవిడ ఉపవాసం ఉంటే రజని తిని వంట చేస్తే పనికిరాదు అనేది. రజనికి స్నానాలు ఉపవాసాలే జీవితమైంది. రామకృష్ణ అటు తల్లికి చెప్పలేక ఇటు భార్యను వద్దనలేక నరకం అనుభవించేవాడు. మామూలప్పుడు కోడలంటే చాలా ప్రేమగానే ఉండేది జానకి. రజని మింగలేక కక్కలేక ఇబ్బంది పడేది. శ్రీకాంత్ సెలవులకు వచ్చినప్పుడు ఇవన్నీ చూసి నాన్నమ్మతో గొడవ పెట్టుకున్నాడు. నీకు ఇలా మడి వంటలు ఉపవాసాలు చేసి మా అమ్మకి ఏమన్నా అయితే ఎలా, నువ్వు కొంచెం సర్దుకోవాలి అన్న మనవడి మాటలకు తారాజువలా ఎగిరిపడింది జానకి. ఏమిట్రా మీ అమ్మని రాచి రంపాన పెట్టినట్టు అంటున్నావు, రేపు నీ పెళ్ళాం వస్తే మీ అమ్మకు చెయ్యదా అన్న జానకి మాటలకి, మా అమ్మ ఇలా కోడల్ని ఏడిపించదు, ఒకవేళ ఇలా ఏడిపిస్తే నేను అమ్మకు చెప్తాను అలా చెయ్యొద్దని అన్నాడు శ్రీకాంత్. నువ్వు అనలేక నీ కొడుకుతో అనిపిస్తున్నావా నానా మాటలు అని ఆ రోజు ఏమీ తినకుండా పడుకుంది. కుర్రవాడి మాటల్ని పట్టించుకోకండి అత్తయ్య, కనీసం పాలన్నా తాగండి. నాకిష్టం లేకపోతే నేను మీతోనే అంటాను. పెళ్ళై 25 ఏళ్లు దాటింది, నాకు ఆ మాత్రం స్వతంత్రం లేదా అంటూ అత్తగారిని బ్రతిమాలి కాసిని పాలు తాగించి శ్రీకాంత్ని కోప్పడింది రజని. ఆవిడ జీవితం అంతా ఎలా గడిచిందో అలాగే గడవనియ్యి, ఇప్పుడు ఆవిడ మారదు, అనవసరంగా వాదనలొద్దు అంది కొడుకుతో.
ఉపవాసాల నీరసము, తడిబట్టల మడితో ఒకరోజు జారిపడింది జానకి. పెద్ద వయసు, బలహీనతలతో నడుం విరిగింది. ఆసుపత్రికి వెళ్ళటానికి రాద్ధాంతం చేసింది. అక్కడ మడి పూజలు కుదరవంటూ రామకృష్ణ అరుపులు, రజని బుజ్జగింపులతో ఆసుపత్రిలో చేరిన శారీరకంగా మానసికంగా బలహీనపడ్డ ఆమె ఆపరేషన్ కంటే ముందే ప్రాణం విడిచింది. పోయే ముందు కోడలితో, రజని, నా చేదస్తంతో నిన్ను బాధ పెట్టాను. అయినా నువ్వు అస్సలు విసుక్కోకుండా చేశావు. కూతురున్నా ఇలా చేసేది కాదమ్మా అంది బాధగా. అత్తయ్య, ఆయనకు తల్లి అంటే నాకు అంతేగా, మీకు చెయ్యటం నా బాధ్యత అంది రజని. జానకి పోయినందుకు కొడుకుగా రామకృష్ణ, కోడలుగా రజని బాధపడ్డా ఎక్కువ రోజులు మంచం మీద ఉండి తీసుకోకుండా పోయినందుకు ఊపిరి పీల్చుకున్నారు. ఆవిడ చేసిన పూజలు పుణ్యమే, జానకి తీసుకోకుండా పోయింది అని నమ్మిన రజనికి అత్తగారు పోయాక పూజలు ఎక్కువయ్యాయి. కానీ అంత చాదస్తం లేకపోవడంతో ఎవరికీ ఇబ్బంది లేదు. శ్రీకాంత్కు పెళ్లి కావటం, మనవడు పుట్టడంతో రజని కూడా బిజీ అయిపోయింది. బయటికి వెళ్ళినప్పుడు ప్రయాణాల్లో చీర కంటే డ్రస్సులు సుఖమని అవి వాడటం, రాత్రిళ్ళు నైటీలు వాడటం, ఇంట్లో పనిచేసే అమ్మాయిని వంటకు సాయం చేయించుకోవటం అంటూ చేస్తోంది. ఎక్కడో బయట హోటల్లో తినే కన్నా మన ఇంట్లో మన సామానుతో మన రుచులకు తగ్గట్లు ఆ అమ్మాయి చేసిన వంటే నయం అంటూ రామకృష్ణ కూడా రజనికి చెప్పేవాడు. అలా సగం వంట ఆ అమ్మాయే చేసేది. ఇవాళ తద్దినం కావటంతో వంట ఆవిడొచ్చి చేసింది. భోజనాలయ్యాక కొడుకు కోడలు మనవణ్ణి తీసుకుని 4 రోజులు బయట ఊరికి తిరిగి వస్తామని వెళ్ళారు. టికెట్ బుక్ చేసేటప్పుడే రజని తద్దినం గురించి చెప్తే ఆ రోజుకు చేసుకున్నారు. సాయంత్రం వంటిల్లంతా కడిగించి ఎక్కడ సామాను అక్కడ పెట్టించేసరికి ఒళ్ళంతా అలసిపోయింది రజనికి. రామకృష్ణ కూడా అలసిపోయి మంచం మీద వాలగానే నిద్రపోయాడు. మంచం మీద పడుకుని అత్తగారి గురించే ఆలోచిస్తూ నిద్రపోయింది రజని. బాగా అలసిపోయిందేమో మొద్దు నిద్ర పట్టేసింది. బర్రమంటూ బెల్లు వినిపించగానే హడావుడిగా తలుపు తీసింది. బయటంతా చీకటిగానే ఉంది. పనమ్మాయి అప్పుడే వచ్చిందా అనుకుంటూ చూస్తే ఎదురుగా తెల్లటి చీరలో చిరునవ్వుతో అత్తగారు. కల కాదు కదా అని కళ్ళు నిలుపుకుంటూ చూసింది రజని. ఏమిటే అలా చూస్తున్నావు? పోయిన అత్తగారి కోసం కోడలు బాధపడటం నా సర్వీసులోనే మొదటిసారి. నువ్వు వెళ్ళి నీ కోడల్ని సంతోషపెట్టిరా అని పంపాడు ఆ యమధర్మరాజు. మనవణ్ణి వాడి పెళ్ళాన్ని నా ముని మనవణ్ణి చూద్దామనిపించి నిన్ననే వచ్చేసా. కళ్ళారా వాళ్ళని చూసుకున్నా. వెంటనే ఇంట్లోకి వస్తే నీకు రెస్ట్ ఉండదని ఇప్పుడు బెల్ కొట్టా అని సంతోషంగా అంటున్న అత్తగారిని నిలువుగుడ్లు వేసుకుని చూసింది రజని. ఏమిటే అడ్డంగా నించున్నావు, నన్ను లోపలికి రానియవా అంటున్న అత్తగారిని. అయ్యో రండి అత్తయ్య అంటూ పక్కకు జరిగింది. జానకి లోపలికి వస్తూనే, ఈ 10 ఏళ్లలో చాలా మార్పులు జరిగినట్టున్నాయి. ఇంటి చుట్టూ చూసి రజని వేసుకున్న నైటీ వంక చూస్తూ నవ్వింది జానకి. అత్తయ్య అది నసుగుతున్న రజనీతో, కాలంతో పాటు మనము మారాలే అమ్మాయి. నిన్న నిన్ను నీ కోడల్ని చూస్తే నేను నీతో ఇంకా ప్రేమగా ఉండాల్సిందేమో అనిపించింది. ఇంకో విషయమే అమ్మాయి, ఆ యమధర్మరాజు నీకోసం పంపాడు. అందుకని నేను నీకు తప్ప ఎవరికీ కనిపించను. నువ్వు నా సంగతి ఎవరికి చెప్పకు, నమ్మరు అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని, మంచి కాఫీ, పోయిన రోజు నుంచి మళ్ళీ కాఫీ తాగనే లేదు అంది. అంటే అత్తయ్య, మీరు ఎన్ని పూజలు చేసినా స్వర్గానికి వెళ్ళలేదా? ఆశ్చర్యంగా అడిగింది రజని. ఏమిటోనే అమ్మా, ఆ పూజల కోసం ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టానుట. అందుకని పుణ్యం పాపం సమానంగా ఉన్నాయట. ఆ పాపం అంతా అయ్యేదాకా స్వర్గానికి పంపరుట నిట్టూరుస్తూ అంది జానకి. ఇదిగో ఆ చేత్తోనే 2 గారె ముక్కలు ఇవ్వు, నంచుకుంటూ తింటాను అంది. 2 గారెలు రవ్వంత అల్లం పచ్చడి వేసి ఒక కప్పు కాఫీ తనకి, ఒక గ్లాస్తో కాఫీ అత్తగారికి ఇచ్చి పక్కన కూర్చుంది రజని. అవునత్తయ్య, నరకం అంత భయంకరంగా ఉంటుందా? అడిగింది ఆత్రంగా. ఏమీ లేదు, అసలు పాపం ఆ యమధర్మరాజు పాతకాలం సినిమాల్లో తెల్లగడ్డం పెట్టుకున్న నాగయ్యలా ఉంటాడు. అసలు ఆ మాట కూడా ఎంత నిదానమని. అక్కడ ఎలానో ఆకలి నిద్ర ఉండవు. మనం చేసిన పాపాల ప్రకారం రూములుంటాయి. నేను చేసిన పాపం వల్ల పూజలని మిమ్మల్ని ఏడిపించటమే. అందుకని నా రూములో నేను ఒక్కదాన్నే. అక్కడ కూడా నేను నా పూజలు మానలేదు. పాపం నాకు దేవుడి పటం కావాలంటే చిన్న విగ్రహం ఇచ్చాడు. ఆయన భటులు రోజు పూలు అక్కడ పెడతారు, వాటితో పూజ చేస్తాను. అక్కడ ఒక టీవీ లాంటిది ఉంటుంది అమ్మాయి, మిమ్మల్ని చూడాలంటే అందులో చూపిస్తాడు చెప్పింది జానకి. నిన్న అలా చూసి బాధపడుతూ ఉంటే ఓసారి వెళ్ళి చూసి రమ్మన్నాడు. మళ్ళీ స్వర్గానికి వెళ్తే కుదరదన్నాడు. మరిప్పుడు మీరు గారెలు తిన్నారు? అయోమయంగా అడిగింది. నేను భూమి మీదకొచ్చాను కదూ, అందుకని తినొచ్చు. నా ముని మనవణ్ణి చూడాలని నా ప్రాణం కొట్టుకుపోయింది. పసివాణ్ణి చూసి వాడికి తాతమ్మ బహుమానం ఇవ్వాలి అని వచ్చాను. నిన్న వాణ్ణి చూశాను, ఇంకా బహుమానం ఇవ్వాలి అంది జానకి. బహుమానమా? ఆశ్చర్యంతో చూస్తున్న రజనితో, అమ్మాయి నా గదిలో సామానంతా ఏం చేశావు అని అడిగింది జానకి కంగారుగా. రజని మొహం పాలిపోయింది. అత్తగారు పోయి 10 ఏళ్ళయింది. మామగారు పోయాక ఆవిడ ఏ బంగారము పెట్టుకునేది కాదు. అందుకే ఉన్నప్పుడే బంగారం మొత్తం రజనికి ఇచ్చేసింది. పోయాక బట్టలన్నీ అందరికీ పంచేశారు. ఆవిడ గుర్తుగా ఆవిడ పుట్టింటి నుండి తెచ్చుకున్న చందనపు నగలు పెట్టే ఖాళీదుంటే అందులో తనవి రోజు మార్చుకునే దిద్దులు గాజులు పెట్టుకుంటోంది. అదే మాట చెప్పింది అత్తగారితో.
అది విన్న ఆవిడ, అమ్మయ్యా అది కూడా పారేసావేమోనని భయపడి చచ్చా, మళ్ళీ చచ్చేదేముందిలే కానీ అది తీసుకొనిరా అంది. రజని గబగబా తన బీరువాలో ఉన్న పెట్టి తెచ్చింది. దాని మూత తీయమని వెనక ఒక చిన్న తాళంలా ఉన్న తీగ బయటికి తీయమంది. ఆ తీగను పెట్టె మధ్యలో ఉన్న కన్నంలో పెట్టి పైకనగానే కింద ఇంకొక అర ఉంది. రజని కళ్ళు అప్పగించి ఆశ్చర్యంగా చూసింది. తను 10 ఏళ్ల బట్టి వాడుతున్నా తనకి అర సంగతి తెలీదు. అందులో ధగధగలాడుతూ ఒక చిన్న బంగారు గొలుసు, ఒక 3 పేటల చంద్రహారం, ఒక జత వజ్రాల దిద్దులు కనిపించాయి. నోట మాట రాకుండా వాటి వంక చేయి చూపించి, అత్తయ్య మీరెప్పుడూ నాకు వీటి గురించి చెప్పలేదు, ఇవి ఇన్నాళ్ల నుంచి ఇందులో ఉన్నాయా? ఇంకా నయం ఏదో పాత పెట్టెను పారేయలేదు నిష్ఠూరంగా అంది. ఎలా పారేస్తావు నువ్వు? కాపురానికి వచ్చిన నాటి నుంచి చెప్తున్నాను ఈ పెట్టె విలువ. ఈ నగలన్నీ మా అత్తగారు నాకు ఇచ్చారు, తన ముని మనవడికి పెళ్లిలో ఇమ్మని. నేను కూడా నావన్నీ నీకు ఇచ్చాను కదా, ఇవి మాత్రం శ్రీకాంత్ పెళ్లిలో నా చేత్తోనే ఇద్దామనుకున్నా. అంత దాకా లేకుండా నేను కాస్త గుటుక్కుమన్నాను అంది జానకి. అయితే వాళ్ళు 4 రోజుల్లో వచ్చేస్తారు అత్తయ్య, మీ చేతుల మీదుగా వాళ్ళకి ఇవ్వండి అంది రజని. పిచ్చిదానా, అంతవరకు నేను ఆగలేను. వాళ్ళని నిన్ననే చూశా కదా, ముద్దుగా ఉన్నాడు రిషి. నీ కోడలు కూడా నీలాగే మంచి పిల్లలా ఉంది. అత్తయ్య ఇవి తినండి అవి తాగండి నీరసం వస్తుంది అంటూ నిన్ను బాగానే చూసుకుంటోంది. నాకు సేవ చేసిన పుణ్యం ఊరికే పోలేదు రజని, నీ కోడలి రూపంలో ఆ పుణ్యం వచ్చింది. ఏది రాముడు లేస్తే ఒకసారి కంటి నిండా చూసుకుంటా అంది. రామకృష్ణ లేపింది జానకి. ఏమండి అత్తయ్య గారు వచ్చారు చూడండి అంటూ జానకిని చూపించింది. కళ్ళ నీళ్లతో జానకి రామకృష్ణ నుదుటి మీద ముద్దు పెట్టుకుని నెమ్మదిగా ఆవిరైపోతున్నట్టు మాయమవుతుంది. అత్తయ్య ఉండండి అత్తయ్య అంటూ అరుస్తున్న రజనిని కుదిపి లేపుతూ, ఏమిటా కేకలు రజని, అత్తగారిని కలవరించే కోడలు నువ్వు ఒక్కదానివే ఈ ప్రపంచంలో అన్నాడు రామకృష్ణ. అయోమయంగా కళ్ళు తెరిచిన రజని, అత్తయ్య వచ్చారండి, ఏ రావిడా అంటూ గబుక్కున మంచం దిగింది. అమ్మ రావటం ఏంటి రజని, నీకు కలొచ్చింది అంటున్న రామకృష్ణని విదిలించుకుని పరిగెత్తుకుని వెళ్ళి బీరువాలో నుంచి చందనం పెట్టి తీసింది. అందులోనున్న తాళంతో కింద అర తీయగానే కళ్ళు చెదురుతూ నగలు. ఇదిగోనండి అత్తయ్య ఇచ్చి వెళ్లారు మీ బామ్మగారి నగలుట, శ్రీకాంత్ కొడుక్కి ప్రీతికి ఇమ్మన్నారు ఏడుస్తూ చెప్తున్న రజని వంక ఆ నగల వంక చూస్తూ ఎలా నమ్మాలో తెలియక అయోమయంగా ఉండిపోయాడు రామకృష్ణ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.